ఫస్ట్గా దొడ్డు బాళ తగ్గు సన్నదా కట్ మనీ హాకీ అదేకి కడలెబీజ ఉర్కొండూ అర్ధ కప్పు సిప్పబుట్టు అదన్న సేర్స్కుంటీ అర్ధ కప్పు ఓట్స్ సేర్స్కీ డేట్స్ ఒక ఆరు ఐదు ఆరు నిష్ట స్వీట్ బో అేస్కుండు సిప్ప ఎలా తగ్గి సేర్స్కుందీ స్పూన్ ప్లాక్ సీడ్ అందరూ అగసే బీజ పంప్కీన్ సీడ్ కుంబి బీజన సేర్స్కుండు

గ్రౌండ్ నేట్ బరుతల్వ కడలే బీజ అదే ఒర్దిరద క్రష్ మి హోతీ ఇది కుడివగా బాయి ఒ సిక్తాయి తుమ్ చన కుడిదే స్వీట్ ఏనూ బెంక్రె స్వల్ప హనీ కూడా సేర్స్కో స్వల్ప కట్ మారిర బాళను మేలే హాకూ గార్నిష్ హనీ సేర్స్కొతాదీని తుమ్ సకదే అంతూ ట్రై మి నోడి ప్లీజ్ నన్న చాల సబ్స్క్రైబ్ మూడు ఈ విడియో పూర్తయి నోడి ఇష్టక్మెంట్